నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట వరంగల్ రోడ్డు అమరవీరుల స్తూపం వద్ద పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల ధరలు తగ్గించాలని సిపిఐ నర్సంపేట మండల సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు పంజాల రమేష్ మాట్లాడుతూ, దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్న పేద ప్రజల సమస్యలు పరిష్కరించకుండా రోజురోజుకు పెరుగుతున్న ధరలను నియంత్రించడంలో బీజేపీ వైఫల్యం చెందిందని, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెరగడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెరిగి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయని, ధరలు పెరగడం వల్ల పేద ప్రజలు దీన పరిస్థితిలోకి వెళ్లారని, ఇప్పటికైనా ప్రభుత్వం ధరలను అదుపు చేయడానికి పూనుకోవాలని, లేకుంటే ప్రజా ఉద్యమాల ద్వారా ప్రభుత్వాన్ని నిలదీస్తామని అన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని చెప్పి జిల్లా వ్యాప్తంగా ధర్నా చేయాలని చెప్పి జిల్లా సమితి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా నర్సంపేట పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద నర్సంపేట మండల సమితి ఆధ్వర్యంలో పెరిగిన నిత్యావసర ధరలు తగ్గించాలని చెప్పి నిరసన తెలియజేస్తూ, ఈ దేశంలోకి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి పేద మధ్య సామాన్య ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించకుండా కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసేటువంటి ఆర్థిక విధానాలు తీసుకువస్తూ గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెంచడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెరిగి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ఈ రోజు కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి పేద ప్రజలు కూర కూడా వండుకోలేనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు టమాటా చూస్తే 100 రూపాయలకు కిలో అమ్మేటువంటి పరిస్థితి, పచ్చిమిరపకాయలు 100 రూపాయల కిలో అమ్ముతా ఉన్నారు. మరి ఉల్లిగడ్డ వస్తే 60 రూపాయల కిలో అమ్ముతా ఉన్నారు. పప్పు చూస్తే 200 కిలో రూపాయలు ఈ రోజు అమ్మేటువంటి పరిస్థితి ఉన్నది. వాటితో పాటు అన్ని నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి ఈరోజు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ధరలు తగ్గేందుకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పంజాల రమేష్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.